ఓం శ్రీ వీరభద్రాయ నమః. ఓం శ్రీ వీరభద్రేశ్వర స్వామినే నమో నమః. ఆంధ్రప్రదేశ్లోని తూర్పుగోదావరి జిల్లాలో, అంటే కొత్తగా ఏర్పడిన కోనసీమ జిల్లాలో ఐపోలవరం మండలంలో మురమళ్ళ అనే గ్రామం కలదు. దీన్ని ఐలాండ్ పోలవరం అంటారు. శివాంశ సంభూతుడైన ఉగ్రరూపుడైన వీరభద్రుడు లింగరూపంలో ఆవిర్భవించుటచే వీరభద్రేశ్వర స్వామిగా, అంటే వీరేశ్వర స్వామిగా పిలువబడే దివ్య క్షేత్రం మురమళ్ళ గ్రామంలో వేంచేసి ఉన్న భద్రకాళి సమేత శ్రీ వీరేశ్వర స్వామివారి ఆలయం. ఓం భద్రకాళీ సమేత శ్రీ వీరేశ్వర స్వామినే నమో నమః. దక్షుని యజ్ఞంలో సతీదేవిని కోల్పోయిన శివుడు ఉగ్రరూపుడై ఉండగా మునిమండలమని పిలువబడే మురమళ్ళలో దక్షుని యజ్ఞము ధ్వంసము చేయుటకై శివుని జటాజూటము నుండి ఉగ్రరూపముతో ఆవిర్భవించిన వీరభద్రేశ్వర స్వామి భద్రకాళీ సమేత శ్రీ వీరేశ్వర స్వామి పాహి మాం రక్ష మాం.